హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను ఈ గిన్నె నిండా నీళ్ళు, ఇవేంటో తెలుసు కదండి అందరికీ. ఇవి బార్లీ గింజలండి. ఇవి బార్లీ గింజలు ఒకసారి వేయించేసుకొని, అంటే నూనె ఏం వేయకుండా ఉట్టిగా వేయించుకొని ఒక డబ్బాలో పోసుకున్నాం అనుకోండి, చల్లారి పెట్టుకుని డబ్బాలో పోసుకున్నాం అనుకోండి, ఎన్నాళ్ళైనా పురుగు పట్టవు. మామూలుగా అయితే పురుగు పట్టేస్తాయి. ఇందులో మనం ఆ బార్లీనండి మనం వేయించేసుకొని ఇలా పొడి చేసుకొని ఉంచేసుకోవాలి. పొడి చేసుకొని ఉంచేసుకుంటే బేగ అయిపోతుంది. చూసారా, ఇలా మనం ఆడించుకొని ఉంచేసుకుంటే ఎన్నాళ్ళైనా బాగుంటాయండి. సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయిందండి ఇలాగా ఉంచుకొచ్చి ఎన్నాళ్ళైనా, కానీ పురుగు పట్టలేదు. పురుగు పట్టకుండా ఉండాలంటే ఒకసారి వేయించేసుకొని ఇలా మిక్సీ చేసుకొని ఉంచుకోండి. అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నారు కానీ ఫ్రిడ్జ్లో కొన్ని పెట్టుకోవచ్చు అంటే కొన్ని పెట్టుకోకూడదు. ఇలా పైన ఉంచుకొని మీరు ఇందులో మనం ఒక గిన్నె నీళ్ళు అండి, ఇవి చిన్న గిన్నెతోటి ఈ స్పూన్తో మూడు స్పూన్లు పొడి వేసాను. ఇవి బాగా మరగాలి. చూసారండి ఎలా మరిగిపోయో. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నీళ్ళు వేసుకోవచ్చు, మనం గిన్నె నిండా వేసుకోవచ్చు. ఒకసారి మరగనిచ్చి ఆపేయాలి. ఇలా మరిగి నీళ్ళు తీసుకొని ఒక గ్లాసులో పంచదార వేసుకొని మన టేస్ట్ తగ్గ పంచదార వేసుకోవాలండి. అందులోనే ఈ బా బార్లీ నీళ్ళు, మరిగిన నీళ్ళు వేడిగా వేసుకోవాలండి. ఇది ఇలా తాగితే మన ఒంట్లో వేడి ఉన్నది వెంటనే సెట్ అయిపోతుందండి. మీరు ట్రై చేయండి. ఇలాగే ఇంకో గ్లాసులు మనం ఇంకో రకం అండి ఇది పెరుగు వేసుకొని చిలకరించుకొని, పెరుగు బాగా చిలకరించుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ నీళ్ళు వేసుకొని తాగినా ఇది మంచిదేనండి, ఒంటికి ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు ట్రై చేయండి. మన ఒంట్లో ఉన్న వేడి సెట్ అవుతుంది, అన్నీ బాగుంటాయి. ఇప్పుడు వచ్చేది వేసవికాలం కదండి, పిల్లలకి పెద్దలకి ముసలి వాళ్ళు ఎవరైనా తాగొచ్చండి బార్లీ.
హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు ట్రై చేయండి. మన ఒంట్లో నీటి శాతం తగ్గిపోతుంటుంది, అందుకే వాటర్ కూడా ఎక్కువ తాగలేకపోతుంటారు, కొంత తాగుతూ ఉంటారు. కానీ బార్లీ తాగితే ఒంట్లో ఉన్న వేడి సర్దుకుంటుంది, నీటి శాతం కూడా బాగుంటుంది, శరీరం కూడా బాగుంటుందండి. ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. Thank you.